మరి ఏమర్థమైందో మా ఇప్పుడు ఇప్పుడు అంతమంది ఆఫీసర్స్ మాట్లాడారు కదా ఏమర్థమైంది మరి మీ ఫ్రెండ్స్ అందరికీ నువ్వు ఏం చేసేందుకీ చెప్పాలి కదా ఇప్పుడు ఓకే బాయ్ తీసుకెళ్ళారు మరి మీరు

ఈ రోజు ఈ మీటింగ్ కనెక్ట్ చేసింది మనకి అవేర్నెస్ కల్పించడం వల్ల మన యూత్ ఇంట్లో ఇన్స్పైర్ అయ్యి అలవాటు పడుకోకుండా ఉంది జీవితాలు జీవితాలలో మంచి విజయాలు సాధిస్తామని ఆశించి ఈ మీటింగ్ ని కండక్ట్ చేస్తారు డ్రగ్స్ పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేము వాళ్ళ లైఫ్ చేసుకుంటేనే కాక వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు మనం పెట్టిన కోటం కరో డ్రగ్స్తోనే మాత్రం కానీ మనకు తెలియని ఒక విషయం నైన్త్ టెన్త్ వాళ్ళే సిగరెట్స్ కూడా పాల్సిందా అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి

గంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి ఏ విధంగా నష్టమైపోతుంది జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలని దేశంతో ఈరోజు డిగ్రీ విద్యార్థుల దగ్గర నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాం ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో దక్కడే లేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి బహుమతులవుతుంది కొన్ని చోట్లన్నీ గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్ కింద ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది ఎక్కడ చూసినా ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయి అలవాటు పడుతున్నారు మా పిల్లలు తల్లిదండ్రుల్లో కూడా చాలా భయవంగా భయాంధ్రులతో కనిపిస్తున్నాయి కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమి డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు ఆ గంజాయి నిర్మూలన చేయండి మా పిల్లలు ఆడపిల్లలు బయటికి పోవాలని ఇబ్బంది పడుతున్నారు యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులు అందుకుంటున్నారు మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని కనిపించడంతో పార్టీ ఒకే గంటలతో ఒకే నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలన అదేవిధంగా ఒక పక్క ఓం గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి తీసుకుని నేర్లతో పాటు ఈ గంజా నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యత కూడా నేను తెలియజేస్తాం